హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr pension kanuka పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తున్న ysr pension kanuka పథకానికి సంబంధించి ఇప్పటికే వాలంటీర్లకు అందజేసిన యాప్లో రిపోర్ట్ ఆప్షన్లో వారికి సంబంధించి ఎన్ని పెన్షన్ అనేది రిలీజ్ అనేది చేయడం జరిగింది, వారికి సంబంధించి ఎంత డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు రావడంతో పాటు ఎవరికైనా సరే కొత్తగా పెన్షన్ అనేది గత నెలలో శాంక్షన్ అనేది కాకుండా ఉండి ఈ నెలలో శాంక్షన్ అనేది అయినట్లయితే వారికి సంబంధించిన ఈ కేవైసీ చేసుకునే విధంగా కొన్ని పేర్లు అనేది రావడం జరిగింది. అలాగే వాలంటీర్లు ఈ రోజు సాయంత్రం లోపల చాలా ప్రాంతాల్లో ysr pension kanuka పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది సచివాలయాల దగ్గర అయితే తీసుకోవడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది ఈ రోజునైతే చేయలేదు. ఎందుకంటే వారికి సంబంధించిన బ్యాంకులో తగినంత అమౌంట్ అనేది లేకపోవడంతో పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత తీసుకునే దానికి అవకాశం ఉన్నట్లు, మిగిలిన వారందరికీ సంబంధించి రేపు మధ్యాహ్నం తర్వాత పెన్షన్ల పంపిణీ జరిగేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే ysr pension kanuka పథకానికి సంబంధించి ఈ కేవైసీ అనేది వెంటనే పూర్తి చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది యథావిధిగా అయితే జరుగుతుంది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరుగుతుండగా ఏదైనా సరే సర్వర్లో ఇష్యూలు కనుక ఉన్నట్లయితే గత నెలలో పంపిణీ చేసినట్లుగానే విడతల వారీగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది మీకైతే చేయబడుతుంది. మనకు ఐదో తేదీ లోపల దాదాపుగా పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి అవుతుంది. ఏదైనా సరే సాంకేతిక సమస్యల కారణంగా పెన్షన్ల పంపిణీ ఆలస్యం కనుక అయినట్లయితే మరొక రెండు లేదా మూడు రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పెన్షన్ల పంపిణీలో ఏదైనా సరే సమస్యలు అనేది ఎదురైనట్లయితే వారికి సంబంధించిన సచివాలయంలోని సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ysr pension kanuka పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రేపటి నుంచి రానున్న ఐదు రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయబడుతుంది. అలాగే ఎవరికైనా సరే పెన్షన్ల పంపిణీకి సంబంధించి పేర్లు అనేది ఆగిపోయినట్లయితే వెంటనే మీరు వాలంటీర్లు కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే గత నెలలో ఎవరికైనా సరే పెన్షన్ల పంపిణీ అనేది చేయకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క నెలలో ఈ కేవైసీ లిస్టులో మీ యొక్క పేరు అనేది వచ్చిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ కేవైసీ లిస్టులో మీ యొక్క పేరు కనుక ఉన్నట్లయితే వెంటనే ఈ కేవైసీ కనుక చేసుకున్నట్లయితే రేపటి రోజున మీకు పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేయబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ysr pension kanuka పథకానికి సంబంధించి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది గత నెలలో రాని వారితో పాటు ఈ నెలలో వచ్చిన వారందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది రేపటి నుంచి యథావిధిగా అయితే పంపిణీ అయితే చేయబడుతుంది.